ఇంకొక కీలకమైన అంశం ఉంది, అధికారులు ఇవాళ డేరింగ్ స్టెప్ తీసుకోరు, ఇది రాసి పెట్టుకోండి.
హ్మ్. హ్మ్.
డేరింగ్ స్టెప్ తీసుకోరు. ఇదివరకు ఏంటంటే అధికారే ప్రజా ప్రయోజనాల రీత్యా నిర్ణయం తీసేసుకునేసి ఫైనల్గా వచ్చే మినిస్టర్ నోటీసులో పెట్టేసేవాళ్ళు, కొట్టి అవతల పడేసేవాళ్ళు.
హ్మ్. అవును.
ఇప్పుడు అట్లా ఏ అధికారి ధైర్యవంతమైన నిర్ణయం తీసుకోడు. ఇంకొకటి రా నోట్ చేసుకోవాల్సింది ఏంటంటే ఏ అధికారి వేగంగా పని పూర్తి చెయ్యడు, నెలల వారీ పెండింగే పెడతాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే
అంటే ఆహ్, ఎవరి హయాంలో అయినా ఇంతేనా సార్?
లేదు ఇప్పుడు ఎందుకు అంటే మొన్నటిసారి సిఐడి కేసులు ఏం పెట్టింది అధికారుల మీద, ఒక్కో ఫైల్ ఆరు నెలలు పడుతుంది, ఏడాది పడుతుంది, అట్లాంటిది నెల రోజుల్లోపే పరిష్కరించారు, రెండు నెలల్లోపే పరిష్కరించారు.
హ్మ్. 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 అవును. హ్మ్.
అంటే దీని వెనకాలేదో ఉంది అని విజిలెన్స్ నివేదిక.
హ్మ్. అంటే వేగంగా పరిష్కరించినా వేగంగా పరిష్కరించినా తప్పే.
మరి అదే కదా మన పేపర్లోనే వచ్చినాయి కదా, ఇదే ఈనాడు జ్యోతిలోనే వచ్చినాయిగా.
హ్మ్.
ఈ file so and so file వేగంగా ఎట్టా పూర్తి చేస్తారు, ఆరు నెలలు ఏడాది పట్టేది, ఆ శాఖలు ఆ శాఖలని తిరుగుతుంది, బోల్డని కొర్రీలు అడుగుతారు, అట్లాంటిదేం అడగకుండా నెల రోజుల్లోనే చేసేశారు.
అవును. హ్మ్. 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 హ్మ్.
jagan చెప్తే ఐఆర్ఎస్లు అయ్యారు, ఇట్లా రాసుకొచ్చారు కదా వీళ్ళు.
హ్మ్. ఆ! అవును. అవును. హ్మ్.
మరి అప్పుడు ఎప్పుడైతే అంటే అప్పుడు వేగంగా పని జరిగిందిగా. వేగంగా జరి పని చేసినందుకు గాను అధికారులు జైలు శిక్షలు, కేసులు, లేకపోతే ఆ శాఖాపరమైన ట్రాన్స్ఫర్లు, పనిష్మెంట్లు, విజిలెన్స్ ఎంక్వైరీలు ఎదుర్కొంటున్నారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి మీరే చెప్పారుగా ఒక ఆరు నెలల్లో ఏడాదో ఒక్కొక్క ఫైల్ ఉండాలని, ఉంచుతారు వాళ్ళు.